ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఒక 2 are 3 days నుంచి అయితే నేను లాంగ్ వీడియోస్ ఏం అప్లోడ్ చేయట్లేదు కదా. నాకు, మా శామ్వికి, భవికి అయితే ముగ్గురికి హెల్త్ అయితే అప్సెట్ ఉందండి. నాకైతే ఫుల్ కోల్డ్, కాఫ్, అసలు దగ్గు అయితే ఆగట్లేదు. అందుకే ఇవాళ అయితే ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళి ఒక ఇంజెక్షన్ అన్న వేయించుకొచ్చుకుందామని నేను భవి అయితే స్టార్ట్ అయ్యాము. పాప నడిచినంతసేపు నడిచాడు కానీ భవి ఇంకా తర్వాత కొంచెం సేపట్లో ఎత్తుకోమని అయితే వచ్చాడు. మళ్ళీ తర్వాత అయితే దిగి నడవడం స్టార్ట్ చేశాడు. ఇంక ఇదైతే నాకు కొత్త అండి, ఎప్పుడు నేను ఒక్కదాన్ని వెళ్ళలేదు సెంటర్కి. ఇంక ఇవాళ అయితే సరే ఇంజెక్షన్ అయినా చేయించుకొని వస్తే కొంచెం క్యూర్ అవుతుందేమో, ఎందుకంటే దగ్గుతుంటే నాకు 2 సెక్షన్స్ కదా, 2 ఆపరేషన్లు కదా భవికి శామ్వికి. దానివల్ల అయితే కుట్లు అయితే నొప్పి వస్తున్నాయండి, దగ్గిన ప్రెషర్ పడి ఇంకా తట్టుకోలేకపోయాను. ఇంకా మా అత్తయ్య అన్నారు వెళ్ళి ఒక ఇంజెక్షన్ అన్న వేయించుకొచ్చుకుంటే తగ్గిద్దేమో అన్నారు. ఇంకా ఆ రోజు మా మామయ్య గారు కూడా లేరండి. షిరిడి వెళ్ళక ముందు వెళ్ళి వచ్చిన తర్వాత నుంచి కూడా మామయ్యకి అయితే పనులు లేవు. ఇంకా దానివల్ల అయితే నాకు ఈ ఇంజెక్షన్కి వెళ్ళే రోజు అయితే మామయ్యకి పని ఉండి పనికి అయితే వెళ్ళిపోయారు, పెయింట్ పనికి అయితే వెళ్ళారు. ఇంక ఇదే అండి ఆర్ఎంపీ వాళ్ళది రూమ్ అయితే. ఇంక ఇక్కడికైతే వచ్చేసాను. ఆయన అయితే చూసి ఇంజెక్షన్ చేసి ట్యాబ్లెట్స్ ఇద్దామమ్మా అని చెప్పి అయితే నాకు స్లిప్ రాసి ఇచ్చారు. ఇంక ఇవైతే తీసేసుకున్నాను. తీసుకున్నాక అయితే ఇంజెక్షన్స్ ఆయన నరానికి చేయాలమ్మా అన్నారు. ఇంకా తప్పదు కదా, రోగం అయితే ఏదో సామెత ఉంది కదా, డబ్బులు అప్పిస్తారు కానీ మనకి బాగోనప్పుడు అయితే ఆరోగ్యం ఎవరు అప్పివ్వరని. ఇంకా అలానే అయింది నా సిచ్యువేషన్ అయితే. ఇప్పటికైతే క్యూర్ అవ్వలేదండి. ఇంకా వీడియోస్ ఏం అప్లోడ్ చేయట్లేదు, మరీ బాగోదు అని చెప్పి అయితే ఇంక ఈ వీడియో అయితే కొంచెం షార్ట్గానే నేనైతే రికార్డ్ చేసుకున్నాను. ఇంకా కాశీ వీడియోస్ అయితే చెప్పాను కదా ఆల్రెడీ, నేను పోస్ట్లో అయితే మీకు సెండ్ చేశాను. మా వారు అయితే కాశీలో ఉన్నారు, ట్రిప్కి వెళ్ళారు వాళ్ళ ఫ్రెండ్స్తో. ఇంకా ఆయన అక్కడ కొన్ని వీడియోస్ తీసి పంపుతుంటే నేను వాటిని ఎడిటింగ్ చేసుకొని అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా మా భవికి అయితే స్వీట్ కార్న్ చాలా ఇష్టం. ఇంక ఇక్కడ అమ్ముతున్నారు, 100కి 4 చెప్పారు ఆంటీ అయితే. ఇంకా నేను బేరం ఆడి 50కి 3 ఇవ్వండి అంటే ఓకే అని ఇచ్చేశారు. ఇంకా అవి తీసుకొని మళ్ళీ బ్యాక్ టు హోమ్ అండి. ఇల్లు చూసారా అసలు మొత్తం చెట్లతో నిండిపోయింది. ఇంక ఇదైతే మేము వచ్చే దారిలో రోడ్డు పక్కన అయితే ఇలా ఉంది. ఇంకా మేము ఇంటికైతే వచ్చేసాము. మా భవి నిజంగా చాలా కోఆపరేట్ చేస్తాడండి. అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు విసిగించాడు మ్యాక్సిమం నడక, ఎందుకంటే మా వారు ఫస్ట్ నుంచి దానికి నడకే అలవాటు చేశారు. మనం ఎత్తుకొని మనం చేసే వాటిని బట్టి పిల్లలు కూడా ఏమంటారు గారాబం వస్తారు. మనం ఎత్తుకున్నా వాళ్ళు ఇంకా తర్వాత ఎత్తుకోమనే చెప్తారు. ఇంక ఇక్కడ మేము వచ్చినాకైతే ఫస్ట్ మేము శామ్విని నిద్రకేసి వెళ్ళాము. వచ్చేటప్పటికి ఇంకా శామ్వి అయితే నిద్ర లేచాడు. That's it for the today video. Bye అండి.